నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇవాళ పొద్దుట ఒక వీడియో చేశాను. దాంట్లో ఏమిటంటే, సబ్జెక్ట్ ఏమిటంటే, మీరు డబ్బులు ఎలా సంపాదించారనే కాదు, డబ్బులు ఎంత సంపాదించారనే కాదు, ఎలా సంపాదించారనేది కూడా ముఖ్యము. ఇదంతా ఎందుకు వచ్చిందంటే, ఒక కన్వర్సేషన్లో డబ్బులు సంపాదించడం ముఖ్యము, ఎలా అనేది లెక్క కాదు కాదు అనేది నా ఆర్గ్యుమెంట్. దీనికి గురించి మాట్లాడుతూ నేను ఒక తప్పుడు అన్వయం చేశాను. ఏమైందంటే, మావో ఈ మాట చెప్పాడు, ఏది పిల్లి రంగు ఎటువంటిది అనే దాంతో నాకు సంబంధం లేదు, as long as it catches the mice, అంటే ఎలకని పట్టినంత వరకు పిల్లి ఎటువంటిదైనా నాకు సంబంధం లేదు అని నేను మాట్లాడాను. అయితే ఈ అట్రిబ్యూషన్ నేను రాంగ్గా చేశాను. ఇది చెప్పింది మావో కాదు, డెంగ్ డెంగ్ జియావోపింగ్. ఈయన చైనా ఆధునిక పోకడలకి మార్గం వేసిన పెద్ద మనిషి. అంటే చైనాలో అతిపెద్ద మార్పుకి నాంది పలికింది ఈయన. ఈయన ఈ మాట అన్నాడు. ఆయన ఆ సందర్భం కూడా ఏమిటంటే, దేశంలో ఎకానమీ గ్రోయింగ్ సంబంధించి ఒక సందర్భంలో ప్రశస్త అని వ్యాఖ్య చేశారు. అయితే నేను చేసిన తప్పు అన్వయాన్ని మిత్రుడు రవిచంద్ర గారు నాకు పొద్దున మెసేజ్ పెట్టారు, అయ్యా ఇదేదో తప్పు వచ్చినట్టు ఒకసారి చెక్ చేయండి అని. అంటే ఈ రెఫరెన్స్ ఎట్లాగా ఏమిటి, నేను రెఫరెన్స్ ఆయన పంపితే చెప్పాడు ఆయన, అయ్యా మీరు తప్పు ఇచ్చేసారు అని. రైట్, అంటే ఈ సవరణ చెప్తూ ఇప్పుడు సబ్జెక్ట్లోకి వస్తున్నాను మళ్ళీ ఎగైన్, ఎందుకంటే I want remove remove that video. ఇదేమిటంటే, మీరు డబ్బులు ఎలా సంపాదించారు అనేదే లెక్క కానీ ఎంత సంపాదించే అంటే సరే ఎంత సంపాదించారు అనేదే లెక్క కానీ ఎలా సంపాదించారు అనేది లెక్క కాదు అని చాలామంది అంటూ ఉంటారు. అంటే finally how rich you are but not in what way you earn it అనేది ఇది. But there is a lot of difference. ఎందుకంటే ఈ మాట చాలా స్పష్టంగా ఎందుకు చెప్తున్నానంటే, if you have earned your money not in a right way, you are always on tenter hooks. మీరు సక్రమంగా డబ్బులు సంపాదించని పక్షంలో ఎప్పుడు ఒక I don't say it is say అంటే సెల్ఫ్ కాన్షియస్ గాను ఇంకోటి గాను కాదు, బట్ భయం అన్నాడు. If it is a money from ganja అనుకోండి, you will always fear about police. If it is a money earned in a wrong way అనుకోండి, you will always be at someone's fear. ఇది ఉండకుండా ఉండాలంటే మీరు డబ్బులు సంపాదించడం మాత్రమే ముఖ్యం కాదు, సంపాదించిన డబ్బులు సక్రమ మార్గంలో కూడా సంపాదించాలి. లేకపోతే చెప్తాను చూడండి, if it is a money earn in ganja అనుకోండి, ఏమవుతుంది? You will be arrested, your entire family will be collapsed. Not only that, the credibility you have built up so many years, సంవత్సరాలుగా మీరు మీకంటూ తయారు చేసుకున్న, సమాజంలో నిర్మించుకున్న మీ విశ్వసనీయత ఏదైనా అది గుర్తింపు అది అక్కడితో ఆగిపోదు. మీ కుటుంబం మీరు చేసిన పని వల్ల వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే ఒక జనరేషన్ కాదు, రెండు మూడు జనరేషన్స్ ఇబ్బంది పడతాయి మీరు చేసిన పని వల్ల. ఎందుకంటే ఆర్థికంగా కొలాప్స్ అవడం ఒకటి, కోర్టులో కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కేసులు ఒకటి, వాటి చుట్టూ తిరగడం ఒకటి, ఆల్ this happens. అందుకని అంటే ఇదంతా ఎప్పుడు కరెక్ట్గా ఉంటుందంటే when you have a right friendship and your money is earned in a right manner. If your money is earned in a right manner అనుకోండి, you are free, హాయిగా గుండెల మీద చేసుకుండగలుగుతారు. కాదు అనుకోండి, maybe you duped somebody or you cheated your office, whatever it is. మీరు ఏ పని చేసినా ఎలా చేసినా అది మిమ్మల్ని చివరి వరకు వెంటాడుతూ ఉంటుంది. ఈ మధ్య సినిమాల్లో I think ఒక ఐదు పదేళ్ల క్రితం వచ్చినట్టు సినిమా, అదేదో బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్ కానీ ఎప్పుడు వచ్చావు అనేది కాదు అని కాదు. It is అంటే సినిమా డైలాగు సినిమాలో చెప్పుకోవడానికి దీనికి బాగుంటాయి, ఇవన్నీ చాలా సహజంగా ఉంటుంది, చాలా వినడానికి కానీ ఇవన్నీ ఇచ్చేసుకోవడానికి కానీ యూత్కి వీళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది. But the reality is something different, it will be staring at you. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, if you ఇందాక మనం మాట్లాడుకుంది, if you have not earned your money in a right manner, it will not yield a good result at the end. Okay, నువ్వు ఎస్కేప్ అయ్యావు, రేపు పొద్దుట నీ పిల్లలు ఇంకోళ్ళు ఇంకోళ్ళు they have to pay for it. అంటే ఇదేదో కర్మ సిద్ధాంతంగా నేను చెప్పట్లేదు. Once it was found you got an ill gotten money, అంటే ఒక తప్పుడు పద్ధతిలో తప్పుడు విధానంగా నువ్వు డబ్బులు సంపాదించేవు అని తేలిన మరుక్షణం the impact will be on your family, and easy money will make you will make your children to go in a wrong way. అందుకని ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనీ సంపాదించడం ఒకటే క్రైటీరియా కాదు, సక్రమ మార్గంలో కూడా సంపాదించాలని చెప్పడం కోసం చెప్తున్నాను. సక్రమ మార్గంలో సంపాదిస్తే మాత్రమే you know the value of the money. Not only that, you will spend very cautiously when you are spending. ఎందుకు? That's not easy money. Easy money వచ్చినంతగా hard earned money రాదు. It takes longer times, it test your patience, and the longer time of way waiting and the patience will let you know to go in a right manner. లేదు అనుకున్న మరుక్షణం ఏమవుతుంది, you will be in a wrong way. So not only earning money, earning money in a right way is also as much important as earning money.